నమస్తే అండి. వైసీపీ 11 సీట్లకు పడిపోయినా అయినా టీడీపీలో ఇంకా భయమే. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవించి ఉంటే ఏ రోజుకైనా టీడీపీకి మొగుడే అని ఆ పార్టీ నాయకులు ఆందోళన చెందుతున్నట్లుగా సమాచారం. అయితే స్పీకర్ అయ్యన్న పాత్రుడి వద్ద టీడీపీ నాయకులు మాట్లాడినా, టీడీపీ అనుకూల మీడియా అధిపతి వీకెండ్స్లో రాతలో అయినా జగన్ అనే పేరు భయపెడుతుందని చెప్పొచ్చు. రాజకీయాలు అనేవి మారుతూ ఉంటాయి, అభిమానాలకు ఎక్కడ చోటు ఉండదు. కేవలము ప్రయోజనాలే రాజకీయాలను శాసిస్తుంటాయి. ఎంత చెట్టుకు అంతే గాలి అన్న చందంగా సామాన్యుల దగ్గర నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కేవలము ప్రయోజనాలే శాసిస్తుంటాయి. కాదు కూడదు అని ఎవరైనా అంటే అవన్నీ పచ్చి అబద్ధాలే. ఈ నేపథ్యంలో 11 సీట్లకు పడిపోయిన వైసీపీ అధినేత జగన్ రాజకీయ భవిష్యత్తు సమాప్తము ఇక అని ఫలితాల రోజు కూటమి నేతలు సంబరపడ్డారు. ఎప్పుడైతే చంద్రబాబు పాలన మొదలైందో ఆ క్షణం నుంచి అధికారానికి ఆయుష్ తగ్గడం కూడా ప్రారంభం అయిందని అనుకుంటున్నారు. అలాగే ఎవరి రాజకీయ జీవితమైనా కానీ ప్రజలు ఆదరించకపోతే కనుమరుగైపోతుంది. అంతే తప్ప చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏదో చేయాలనుకుంటే జగన్ను రాజకీయంగా నాశనం చేయడం సాధ్యం కాదు. ఒకవేళ జగన్ను ఏమైనా భౌతికంగా అంతం చేయాలనుకుంటే చేయగలిగేది ఏమీ లేదు. కానీ అది అంత సులువైనది కాదు. జగన్ను రాజకీయంగా బద్నాం చేయాలన్న క్రమంలో కూటమి అభాసపాలవుతుంది. అసలు ఆ అసెంబ్లీ వేదికగా సూపర్ 6 పథకాన్ని అమలు చేయాలంటే భయం వేస్తుందన్నటువంటి చంద్రబాబు ఆ క్షణం నుంచి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయలేదన్నటువంటి ప్రచారానికి బలం కలిగిస్తుంది. బాబు కామెంట్స్ చాలు కూటమికి వ్యతిరేకత రావటానికి. వాగ్దానాలు నెరవేర్చకపోయినా కూటమిని ఆదరించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఏమైనా ప్రజలకు చిన్నాయన పెదనాయన కొడుకులు కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ సంక్షేమ పథకాల్ని అమలు చేయడంలో జగన్ సర్కారు 100కి 100% మార్కులు పడ్డాయి జగన్ సర్కారుకి. అయితే జగన్ కంటే ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తారు బాబు, పవన్ కళ్యాణ్ హామీలు ఇవ్వడం వల్ల ప్రజలు ఓట్లు వేశారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదనే సాకుతో తప్పించుకోవాలని చూస్తే జనం ఏమైనా పిచ్చోళ్ళ అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఇప్పుడు అందరిలో కూడా. అందుకే టీడీపీకి జగన్ అంటే భయం. ఎన్నికల సమయంలో ప్రచారంలో జగన్ను పదే పదే చంద్రబాబు వంచకుడని చెప్పారు, ఆయన మోసగాడని కూడా ఇలా చెప్పారు. ఆయన మాట మీద నిలబడడు, సంక్షేమ పథకాలు ఇస్తాడు అని గ్యారంటీ లేదు, నమ్మకండి అని కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే ఒకవేళ హామీల్ని అమలు చేయకపోతే నాడు తాను చెప్పిందే నిజమైందని జగన్ ప్రజల దృష్టికి తీసుకువెళతారు ఖచ్చితంగా. జగన్ దగ్గరకి కూటమి నేతలు ఎవరు వెళ్ళలేరు కదా. కాబట్టి తమపై జనానికి కోపం వస్తే మళ్ళీ ప్రత్యామ్నాయంగా జగన్ను ఎన్నుకుంటారనేటటువంటి ఆలోచన ముఖ్యంగా టీడీపీని వెంటాడుతుంది, భయపెడుతుంది. పాలన ప్రారంభమై కేవలము 2 నెలల లోపే ఇలాంటి రాజకీయ పరిస్థితి ఏర్పడడం ఆశ్చర్యమే కదా. మరి మీరు ఏమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.